వేణుగోపాల్ అలియాస్ సోను దాదా తన సొంత గ్రామమైన Peddapalli లో ఉన్నాం. తాను 20 ఏళ్ల వయసులోనే తుపాకీ పట్టి అడవిబాట పట్టారు. సాయుధ పోరాటంతో రాజ్యాధికారం సాధించాలనే తపనతో ఈ పోరాటం 45 ఏళ్లుగా సాధించినప్పటికీ చివరకు తాను సాధించేది ఏమీ లేదని తెలిసాక జనజీవన స్రవంతిలో కలవడానికి సిద్ధమయ్యారు. మొత్తానికైతే తాను పోలీసుల ముందు లొంగిపోవడంతో తన కుటుంబ సభ్యులు ఏమంటున్నారో వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మావోయిస్టుల అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. 44 సంవత్సరాల క్రితం తాను జనజీవనం నుంచి అడవి బాట పట్టారు. మొన్న తాను మళ్ళీ జనజీవన సంస్థ కలవడానికి తిరిగి రావడంతో వాళ్ళ ఏదైతే కుటుంబ సభ్యులు మనతో మాట్లాడేందుకు ఇక్కడ ఉన్నారు. తెలుసుకుందాం వాళ్ళని అడిగి. చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అగ్రనేతగా ఎదిగిన మన వేణుగోపాలరావు గారు ఇప్పుడు మళ్ళీ జనజీవనం రావడంతో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
వాస్తవంగా మేము పుట్టకముందే సమసమాజ స్థాపన కోసమని కుటుంబాన్ని విడిచిపెట్టి వాళ్ళు అనుకున్నటువంటి ఆశయం కోసమని వాళ్ళు అడవి బాట పట్టారు అని నానమ్మ ద్వారా మేము తెలుసుకోవడమే తప్ప ప్రత్యక్షంగా మేము చూసి ఎరిగిన వాళ్ళం కాదు. 1980వ దశకం లోపల వాళ్ళ పెద్దన్న అయినటువంటి మల్లోజుల ఆంజనేయులు గారికి మేము ముగ్గురు సంతానము. మేము ఎవరము కూడా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పుట్టినటువంటి పిల్లలు. కాకపోతే నానమ్మ యొక్క మాటల్లో చూస్తే వాళ్ళు సమసమాజం కోసమని వాళ్ళు ఆలోచనలు వాళ్ళ కుటుంబం లోపల వాళ్ళ యొక్క ఆ సందర్భం లోపల సమాజం గురించే వాళ్ళు ఆలోచించిండ్రు. మోరోవర్ తాత కూడా స్వాతంత్ర సమరయోధుడు కాబట్టి ఆయన స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనడం జరిగింది. ఆ యొక్క భావాలను పుణికిపుచ్చుకొని వాళ్ళ పిల్లలు ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా సమాజానికి ఏదో చేద్దాము అని వాళ్ళు ఉన్నత విద్యావంతులు. చదువుకునేటప్పుడు కూడా వాళ్ళు ఈ యొక్క సమాజం గురించే వారి యొక్క ఆలోచనలు కలిగి ఉండేటువంటిది అని నానమ్మ ఉన్నప్పుడు పలు సందర్భాల లోపల చెప్పడం జరిగింది. మా రెండవ బాబాయ్ మల్లోజుల కోటేశ్వరరావు 2011వ సంవత్సరం లోపల విగత జీవిగా తిరిగి తన యొక్క తల్లి కనబడడం ఆమెకు తీవ్రమైనటువంటి దుఃఖాన్ని కలిగించింది ఆమెను. ఆ తర్వాత కనీసం ఆమె బ్రతికి ఉండంగా సజీవంగా తన యొక్క కుమారుణ్ణి, చిన్న కుమారుణ్ణి అయినా చూసుకోవాలి అని ఎంతో మదనపడి ఆమె యొక్క దుఃఖాన్ని ఎవరు కూడా తీర్చలేకపోయారు. 2022 లోపల నానమ్మ కూడా జరిగిపోవడం జరిగింది. ఓవరాల్గా తాను చూడలే కానీ ఈరోజు తన యొక్క కుమారుడు రావడము ఈనాటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వచ్చినటువంటి మార్పుల లోపల ఆయన తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని కుటుంబ సభ్యులుగా మేము హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ఇప్పుడు 44 సంవత్సరాలను ఇటు అడవి బాటను వదిలి ఇటు మళ్ళీ ప్రజల జీవనంలో ప్రజలలోకి మీ ముందుకి రావడంతో ఇక్కడ ఏదైతే Peddapalli లో సంబంధించిన తన మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారా?
సంతోషం.
దాదాపుగా వాస్తవంగా చెప్పాలంటే సగం మంది జరిగిపోయారు. 70 పదుల్లోకి వచ్చిన తర్వాత ఆయన క్లాస్మేట్లు వాళ్ళు వీళ్ళు కానీ ఈ యొక్క వాడవాళ్ళు కానీ మనం చూసుకున్నట్టు ఏది ఉంటే సగం మంది వరకు జరిగిపోవడం జరిగింది. మిగిలిన సగం మంది కూడా వృద్ధులు, లేస్తే కూర్చోలేరు, కూర్చుంటే లేవలేరు అన్నటువంటి పరిస్థితుల లోపల ఆయన తోటి స్నేహితులు ఉండడం జరిగింది. ఓవరాల్గా మాకు సంతోషం అండి, సంతోషమే కదా. ఒక కుటుంబ సభ్యుడిగా ఒక 20 సంవత్సరాల యువకుడిగా వెళ్ళిపోయి 70వ సంవత్సరం ఆయన 50 సంవత్సరాలు ఆయన నమ్ముకున్నటువంటి సిద్ధాంతం కోసమే వెళ్ళారు ఇద్దరు అన్నదమ్ములు. అందులో ఒక ఆయన జరిగిపోవడం జరిగింది. ఇంకా ఆయన మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తామే తప్ప కాదని మేము ఎందుకు అనుకుంటాం.
తన స్నేహితులు ఇక్కడికి వచ్చారా?
స్నేహితులు ఈ వాడవాళ్ళు వచ్చారు. ఈ వాడలో ఉన్నవాళ్ళు ఆనాడు ఇట్లా వచ్చింది కదా అని పేపర్లు టీవీలు వచ్చినప్పుడు వచ్చారు. వాళ్ళు కూడా ఈ యొక్క మీడియాతోటి పేపర్ వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళ యొక్క అనుబంధాన్ని వాళ్ళు పంచుకున్నారు. మా యొక్క వాడవాళ్ళు కానీ ఇక్కడి వాళ్ళు కానీ హర్షిస్తున్నారు. 50 సంవత్సరాలు తన యొక్క జీవితాన్ని ఉద్యమం కోసమే ఆయన కలలు కన్నటువంటి దానికోసమే ఆయన వెళ్ళిండు తప్ప వేరే ఏది కాదు కదా. 20 ఏళ్ళ వయసులో పోయి 70 ఏళ్ళ వయసు లోపల ఈరోజు తీసుకొని ఈ నిర్ణయం తీసుకొని రావడం సంతోషదాయకం. ఇప్పటి వరకు కూడా ఆయన సతీమణి కానీ వారు కానీ మాకు ఏ సంబంధాలు లేవు.
ఏదైతే మొత్తానికైతే సాయుధ పోరాటం కోసం వెళ్ళి తుపాకీ పడితే ఏదైతే తను అనుకున్న ప్రజల కోసం చేయాలనుకున్న సమస్యలను తీర్చడానికి తన నిర్ణయాలు ఏదైతే తీసుకున్నాడో ఆ నిర్ణయాలన్నీ చేకూరుతాయని చెప్పేసి అనుకున్నాడు. కానీ 44 సంవత్సరాల కాలం పాటు తాను అజ్ఞాతంలోకి వెళ్ళినప్పటికీ కూడా ప్రజలకున్న సమస్యలను తొలగించడానికి ప్రయత్నం చేసే కోణంలోనే తుపాకీ వదిలితేనే సమస్యలు తీరుతాయని చెప్పేసి ఒక నమ్మకంతో తాను జనజీవన స్రవంతిలో కలవడం జరిగింది. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, Peddapalli జిల్లా నుండి. మావోయిస్టు